Welcome to T S nine Telugu news.
Dharmajipet, Mallayyapalli, Dumpalapalli గ్రామాల్లో చిన్నారులకి పతంగుల్ని కన్జ్యూమర్ అసోసియేషన్ మరియు ఉదయం రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో వనం రమేష్ పంపిణీ చేయడం జరిగింది. దుబ్బాక నియోజకవర్గం మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ వనం రమేష్ మాట్లాడుతూ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల భోగి భాగ్యాలను అందించి సంక్రాంతి కొత్త కాంతుల్ని తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. కనుమ పండుగని ప్రజలందరూ సంతోషంగా ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని అన్నారు. పతంగులు ఎగరవేసే చిన్నారులకి, పెద్దలకి పర్యావరణం కోసం కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ సర్పంచ్, సీనియర్ నాయకులు మన్నె సత్యనారాయణ రెడ్డి, వనం రమేష్, ఉదయం ఎన్జిఓ డైరెక్టర్ వనం అశోక్, బురాని శ్రీకాంత్, చిందాకి స్వామి, ఏర్వా రాములు, బొల్లి అంజయ్య, ఏ స్వామి, సత్తయ్య, ఆంజనేయులు, చెరుకూరు భూపతి, చెరుకూరి రాములు, కీసర స్వామి తదితరులు పాల్గొన్నారు.
ధర్మాజీపేట గ్రామ ప్రజలు, పుర ప్రముఖులు, యువకులు, బాలలు అందరూ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. అందరం కలిసి, అందరం ఏ వర్గము వర్ణము అని తెలియకుండా అందరం కలిసి పండుగను ఎంజాయ్ చేయాలి, పండుగను శుభంగా జరుపుకోవాలని, పండుగతో అందరం కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ధర్మాజీపేట గ్రామ ప్రజలకు సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ఈరోజు చిన్నారులకు గాలిపటాలు అందజేసినాం. మేము చదువుకునే రోజుల్లో చిన్నతనంలో గాలిపటాలు ఎగురవేయాలంటే అప్పుడున్న పరిస్థితులలో గాలిపటం కొనుక్కునే పరిస్థితుల్లో కూడా లేం కాబట్టి ఈరోజు ఆ బాల్యంలో అనుభవించిన అప్పటి జ్ఞాపకాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు చిన్నారులకు ధర్మాజీపేట గ్రామంలో పంపిణీ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ వనం రమేష్.
ధర్మాజీపేట మున్సిపల్ పరిధిలో మరియు వనం రమేష్ గారు, ఆయనకు ఈ ఆలోచన ఎట్లా వచ్చిందో వాస్తవంగా ఆ భగవంతుడు కల్పించడం నేను హ్యాపీగా ఫీల్ అయినా. అన్నాను ఇట్లా పతంగిలు పంచుదాం చిన్నపిల్లలకని అంటే, పతంగి అంటే నేను చిన్నప్పుడు అయితే నేను అసలు అన్నం తినకపోతుంటే రాత్రి దాకా కూడా. ఇట్లా అనగానే నాకు చాలా హ్యాపీ అయిపోయింది. ఏ పనున్నా అన్న నేను పక్క పెడుతున్నా, నేను వచ్చేస్తున్నా అని చెప్పిన. ఫస్ట్ మల్లయ్యపల్లిలో వంచడం జరిగింది, తర్వాత ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ కూడా వంచుతున్నాము, పంచ అయిపోతుంది. వాస్తవంగా చాలా అభినందనలు తెలుపుతున్నా వనం రమేష్ గారికి. ఇట్లాంటి కార్యక్రమాలు వాస్తవంగా ఆయన ఎన్నో చేసిండు. కాకపోతే మేము అప్పుడప్పుడు రాకపోతుండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం మనల్ని పిలిచిండు కాబట్టి చిన్న పిల్లలకు గాలిపటాలు ఇవ్వడం అని అంటే ఎంత హ్యాపీనెస్, వాళ్ళు ఎంత సంతోషం అవుతారు. అవి పెద్దగా పైసలు ఏం కాదు కానీ మాత్రం వాళ్ళు అయితే సంతోషపడతారు బాగా. పతంగిలు ఇచ్చిండు వనం రమేష్ అన్న అని వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి అందరూ క్షేమంగా ఉండాలి. మన మున్సిపల్ పరిధే కాదు, మన జిల్లా, మన రాష్ట్రంలో తెలుగు వాళ్ళంతా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి, అందులో మనం ఉండాలని చెప్పేసి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ.
దుబ్బాక పట్టణ పురపాలక సంఘ గ్రామ ప్రజలకి, ధర్మాజీపేట మరియు గ్రామ దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గ్రామాలందరికీ మరియు దుబ్బాక మండలానికి, సిద్దిపేట జిల్లాకి, మొత్తం రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలకు అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి, భోగి, కనుమ పండగ శుభాకాంక్షలు. ముఖ్యంగా ధర్మాజీపేట గ్రామంలో ఈరోజు చిన్నపిల్లలకి వనం రమేష్ గారు గాలిపటాలను పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే గాలిపటాలంటే చిన్నప్పుడు చాలా ఎంతో హ్యాపీగా సంతోషంగా మేము సంబరాలు జరుపుకునేది. పేపర్ లేకపోతే ఉట్టి పేపర్ చింపి దాన్ని పతంగా వేసుకొని ఎంతో దాన్ని ప్రా ప్రాధేయపడుకుంటూ పైకి ఎక్కించే రోజులు. అయితే ఇప్పుడు ఈరోజు ఏంటంటే చిన్న చిన్నారి ఆ యొక్క మనల్ని గుర్తు చేసుకోవడానికి ఈరోజు గాలిపటాలను గ్రా ధర్మాజీపేట గ్రామం ప్ర పిల్లలకి పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా సంతోషంగా ఉండాలి. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ వాళ్ళందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ వనం రమేష్ గారికి ఆరోగ్యాలు కనిపించాలని, వారి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని, ఎన్నో మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని కోరుకుంటూ సంతోషంతో వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ధర్మాజీపేట ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ ప్రాంతం కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వనం రమేష్ గారు. ఎందుకంటే నేను గతంలో నుంచి చూస్తున్నా, ఈ ప్రాంతం కోసం, ధర్మాజీపేట డెవలప్మెంట్ కోసం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ధర్మాజీపేట ప్రజలు పార్టీ జెండాలను పక్కన పెట్టి ధర్మాజీపేటకు డెవలప్మెంట్గా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వనం రమేష్ అన్న కూడా ఈరోజు నా ప్రాంతం, నా ఊరు, నేను పుట్టినటువంటి ఊరు కాబట్టి ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తనకు వీలైనంతగా ఈరోజు గాలిపటాల పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎలాంటి కల్మషం లేని మనిషి ఎవరైనా ఉన్నారంటే అది వనం రమేష్ అన్న గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అందరూ కూడా ఐక్యమత్యంతో నుండి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.